Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఓపెన్ ల్యాండ్గా ఉండి ఉంది. ఇది మొత్తం కూడా సెవెంటీ ఫైవ్ సెంట్స్ మాత్రమే ఓన్లీ. ఇది మొత్తం కూడా చుట్టూతా ఫెన్సింగ్ వేసి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఓనరు మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది కర్నూలు డిస్టిక్, అదేవిధంగా చిప్పల్గిరి మండల్ అట్ ఈ యొక్క ల్యాండ్ అనేది నాచర్ల అనే విలేజ్కి ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ఉండి ఉన్నది. ఈ సెవెంటీ ఫైవ్ సెంట్స్ కూడా మొత్తం లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క కాస్ట్ అనేది చాలా తక్కువగా ఉండి ఉన్నది. ఈ యొక్క సెవెంటీ ఫైవ్ సెంట్స్ కూడా ఆ యొక్క ల్యాండ్ కనినటువంటి ఓనర్కి ఉన్నటువంటి ఈ యొక్క ఓన్ ల్యాండ్ అండి సెవెంటీ ఫైవ్ సెంట్స్. అయితే తను ఈ యొక్క ల్యాండ్ అనేది ఎందుకు అమ్మాలనుకుంటున్నారంటే తనకి ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్మాలని నిర్ణయించుకున్నారంట. అయితే ఆ యొక్క బలమైనటువంటి కారణం అనేది మనకి తెలియపరచలేదు, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనే చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదంటే వ్యూవర్స్ మీరైతే తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ యొక్క కామెంట్స్లో మెయిల్లో అడిగి ఉన్నారు, మాకు తక్కువ ఎక్స్టెంట్లో ల్యాండ్ కావాలని. కాబట్టి నేను తెలియపరుస్తున్నాను మీ యొక్క విన్నపం మేరకు ఈ యొక్క సెవెంటీ ఫైవ్ సెంట్స్ అనేది చాలా తక్కువ కాబట్టి ఎక్స్టెంట్ మీరు ఖచ్చితంగా ఎవరైతే అడిగి ఉన్నారో ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అయితే ఈ యొక్క కాస్ట్ మొత్తం ఈ యొక్క వివరాలు అయితే తనే చెప్పి ఉన్నారు ఆ ఓనరే. కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే మీరైతే మెయిల్ ఐడి ద్వారా తెలియపరచండి, లేదంటే కామెంట్ బాక్స్లో తెలియపరచడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ యొక్క ఎక్స్టెంట్ అనేది తక్కువగా ఉంది కాబట్టి మీరు వేరే ఇతర పంటను కూడా పండించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ లేదు, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. కాబట్టి మీరు బోర్వెల్ వేయించుకోవాలనుకుంటే ఈ యొక్క ల్యాండ్లో వేయించుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్సు లేదా వ్యూవర్సు మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ ఎక్స్టెంట్ కాబట్టి మీకైతే అన్ని విధాలైతే యూజ్ అయితే అవుతుంది. మీరు ఖచ్చితంగా అందరికి కూడా ఈ యొక్క వీడియో అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching friends.